అందరికీ నమస్తే అండి. చిత్తూరు జిల్లా పరిధిలో పూతలపట్టు నియోజకవర్గంలో ఒక 2 రోజుల కిందట ఒక వీడియో వైరల్ అయింది. దినేష్ అనే యువకుడు, నేను తెలుగుదేశం పార్టీకే ఓటు వేశాను, కానీ టీడీపీకి భవిష్యత్తులో ఎవరు కూడా ఓటు వేయొద్దు, నాశనం అయిపోతారు, పరిస్థితి బాగాలేదు, తన మీద తన కుటుంబం మీద అక్రమంగా కేసులు పెట్టి వేధిస్తున్నారు, తెలుగుదేశం పార్టీకి చెందిన కొంతమంది నాయకులు చిత్రహింసలకు గురి చేస్తున్నారు అని ఒక వీడియో కంటతడి పెట్టించింది. కాస్త ఇబ్బందికరంగానే ఉంది. నిజానికి పూతలపట్టు నియోజకవర్గంలో పరిస్థితులు అయితే అంతగా బాగాలేవు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పరిస్థితులన్నీ తారుమారయ్యాయి. ఇక్కడ పూతలపట్టు నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ గెలవడం కాస్త కష్టపడ్డారు అధికారంలోకి రావడానికి, అండ్ అక్కడ ఎమ్మెల్యేని గెలిపించడానికి అక్కడ ద్వితీయ శ్రేణి నాయకులు చాలా ఖర్చు పెట్టారు, కష్టపడ్డారు, త్యాగాలు చేశారు. అయితే గెలిచిన తర్వాత ఆ రాజకీయంగా ఆ పునాదుల్ని శాశ్వతంగా వేసుకొని గ్రౌండ్ లెవెల్లో ఇంకాస్త బలోపేతమయ్యే దిశగా వెళ్లకుండా అప్పటి నుంచే చిల్లర వ్యవహారాలు మొదలుపెట్టారు. నిజానికి పూతలపట్టు నియోజకవర్గంలో మా టీం నెల రోజుల కిందట అంటే సెప్టెంబర్ ఫస్ట్ వీక్లో పర్యటించారనమాట. పూతలపట్టు, చిత్తూరు, గంగాధర నెల్లూరు అండ్ ఉమ్మడి చిత్తూరు జిల్లా పరిధిలో 7 నియోజకవర్గాల్లో మా టీం మొత్తం తిరిగి గ్రౌండ్ రిపోర్ట్ తీసుకున్నారు. ఈ పూతలపట్టు నియోజకవర్గం మీద కూడా దాదాపుగా ఒక 12 పేజీల డీటెయిల్డ్ రిపోర్ట్ ఉంది. ఇందులో మనకి గ్రౌండ్ లెవెల్, విలేజ్ లెవెల్లో జరుగుతున్న అవినీతి వ్యవహారాలు కూడా మన దృష్టిలో ఉన్నాయి. దీనిలో కొంచెం ఇంపార్టెంట్ వ్యవహారాల వరకు నేను కొన్ని చెప్తాను. ఎందుకంటే ఇక్కడ పార్టీ, అక్కడ నాయకులు కానీ, ఎమ్మెల్యే గారు కానీ, లేదా జిల్లా నాయకులు కానీ సర్దిద్దుకుంటే బెటర్. ఎందుకంటే పొలిటికల్గా ఇంకా 3.5 ఏళ్ళు అధికారంలో ఉండాలి, ప్లస్ మళ్ళీ మళ్ళీ గెలవాలంటే ఇటువంటి అప్రమత్తంగా తీసుకుంటే బెటర్ అనమాట. సో ఇక్కడ అంటే ఎమ్మెల్యేగా గెలిచిన వ్యక్తి మా ఫీల్డ్, అంటే ఆయన ఒక జర్నలిస్ట్ స్వతహాగా, మురళీమోహన్ గారు, రాజకీయాల్లో కొత్త, ప్లస్ ఆయన టీడీపీ ఇన్ఛార్జ్గా ఉన్నప్పుడు ఆయన అభ్యర్థిగా ఖరారైనప్పుడు ఆయన ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రమే, సొంతంగా ఒక కారు కూడా ఉండేది కాదు. కానీ ఈ 16 నెలల్లో ఆయనకు 2 ఫార్చునర్ కార్లు, ఒక ఇన్నోవా కారు, ఒక 5 టిప్పర్లు సమకూరాయి అనేది లోకల్లో టాక్ నడుస్తుంది. మేబీ అది ఎంతవరకు వాస్తవం అనేది చెక్ చేసుకోవాలి. లోకల్లో టాక్ అయితే మౌత్ టాక్, అంటే మౌత్ టాక్ని బట్టి మనం చేస్తామండి. దీనిలో సాధారణంగా నేను చాలాసార్లు చెప్తున్నా, పొలిటికల్ కరప్షన్స్ మీద ఎక్కడ ఆధారాలు ఉండవు, ప్రాథమికంగా చిన్న చిన్న ఆధారాలు ఉంటాయి. ప్లస్ మనకి మౌత్ టాక్ వస్తుంది. ఆ మౌత్ టాక్ చెప్పినప్పుడు పార్టీలో అంతర్గతంగా పనిచేసే వాళ్ళు కావచ్చు, ఓటు వేసిన వాళ్ళు కావచ్చు, దిగువ స్థాయి కార్యకర్తలు కావచ్చు, లేదా ఎవరైనా సరే పొలిటికల్గా చైతన్యంగా ఉన్న వాళ్ళు చెప్పేది, వాళ్ళు చెప్పిన వెర్షను అదంతా మనం క్రాస్ చెక్ చేసుకొని 1కి 2 సార్లు వెరిఫై చేసుకొని 2-3 టీములు పంపించుకొని చూస్తామన్నమాట. ఇక్కడ కాణిపాకం ప్రాంతంలో ఒక డైరీ నడిపిస్తారనమాట. ఆ డైరీ నడిపించే వ్యక్తి ద్వారా ఒక లబ్ధి పొందారు అనేది ఒక ఆరోపణ ఉంది. అలాగే ఇసుక అక్రమ తవ్వకాల కోసం ఐరాల మండలం పరిధిలో బహుదా నది పరిసర ప్రాంతాల్లో తెల్లంగుండ్లపల్లి ప్రాంతంలో ఒక తెలుగుదేశం పార్టీ నాయకుడు, అలాగే పూతలపట్టు మండలానికి చెందిన ఒక తెలుగుదేశం పార్టీ నాయకుడు అండ్ తవనంపల్లి మండలంలో పట్నం నత్తసేను గ్రామ పరిసరాల్లో మరో తెలుగుదేశం పార్టీ నాయకుడు, వీళ్ళందరూ కలిపి ఒక 5 టిప్పర్ల ద్వారా ఇసుక అక్రమ రవాణా చేస్తున్నారు నియోజకవర్గంలో. ఇది సరిహద్దు ప్రాంతాల కంటే ఇతర రాష్ట్రాలకు కూడా మళ్లుతుందంట. అలాగే ఎమ్మెల్యే గారికి పిఏగా పనిచేస్తున్న వ్యక్తి గతంలో నారాయణ స్వామి గారి దగ్గర మంత్రిగా పనిచేసిన నారాయణ స్వామి గారి దగ్గర పనిచేశాడు ఆయన వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు. ఆయనే ఇప్పుడు ఈ ఎమ్మెల్యే గారికి పనిచేస్తున్నాడు. దానివలన కాస్త వైసీపీ వాళ్ళకి ఎక్కువ పనులు జరుగుతున్నాయని, ప్లస్ అంతర్గత వ్యవహారాలు చాలా జరుగుతున్నాయని, ఎమ్మెల్యే గారికి తెలుసుకొని తెలియకొని చాలా జరుగుతున్నాయనేది ఒక టాక్ ఉందన్నమాట. అలాగే లిక్కర్ షాపుల నుంచి ఐరాల మండలంలో టీడీపీ నాయకుడు ఒక ఆయన, అలాగే బంగారుపాలెం మండలంలో ఒక సర్పంచ్, అధికార పార్టీ సర్పంచ్గా ఉన్న ఒక ఆయన, అలాగే పూతలపట్టు మండలం నుంచి పార్టీ కీలక నాయకుడు ఒక ఆయన, తవణంపల్లి మండలం నుంచి కూడా ఒక ఆయన, మొత్తం వీళ్ళందరూ కలిపి ఒక్కొక్క షాపు నుంచి నెలకి 20 నుంచి 25 వేలు వసూలు చేసి ముడుపులు తీసుకుంటున్నారు అనే ఆరోపణలు ఉన్నాయన్నమాట. అంటే సాధారణంగా ఈ లిక్కర్ అవినీతి, ఇసుక ఇవన్నీ కామన్ అండి. దీన్ని మనం పెద్దగా తప్పుగా చూడాల్సిన పని లేదు. రాజకీయంగా ఉన్నప్పుడు గ్రౌండ్ లెవెల్లో అలా మెయింటైన్ చేయడానికి రోజువారీ ఖర్చుల కోసం ఈ మాత్రం అవినీతి సహజమే, నేను దీన్ని తప్పు పట్టట్లేదు. కానీ జనంలోకి వెళ్తున్నప్పుడు మౌత్ టాక్ పెరుగుతున్నప్పుడు అలర్ట్గా అవ్వాలి, అలర్ట్ అయిపోవాలి ఖచ్చితంగా. ఎందుకంటే ఇక్కడ ఎమ్మెల్యే గారి బామ్మర్ది ఇన్వాల్వ్మెంట్ కొంత ఉందని గ్రావెల్ వ్యవహారంలో, అలాగే యాదమర్రి మండలంలో ఒక వైఎస్ఆర్సీపీ ప్రధాన నాయకుడిగా ఉన్న ఒక వ్యక్తి ప్లస్ ఆయన సోదరుడు, అలాగే ఐరాల మండలంలో మరో వ్యక్తి గ్రావెల్ తవ్వకాలు చేస్తున్నారు. వైసీపీ నాయకులే చేస్తూ ఎమ్మెల్యే గారి అనుచరులకు, ఎమ్మెల్యే గారికి అంటే టీడీపీ వాళ్ళకు కొంత అమౌంట్ ఇస్తున్నారు అనేది ఒక ఆరోపణ ఉందన్నమాట. ఇది ఇబ్బందికరం. నేను లిక్కరు అండ్ ఇసుక విషయంలో పెద్ద అభ్యంతరకరం కాదు, కానీ వైసీపీ వాళ్ళ దగ్గరికి అంటే వైసీపీ వాళ్ళు చేస్తున్న అవినీతిని ప్రోత్సహించి వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకోవడం, వైసీపీ వాళ్ళ దగ్గర పనిచేసిన పిఏని తీసుకొచ్చి ఇక్కడ పెట్టుకొని వాళ్ళకు పనులు చేయడం, అది కొంచెం అభ్యంతరకరం, ఇబ్బందికరం అనమాట. అలాగే ఈ నియోజకవర్గంలో నామినేటెడ్ పదవుల కోసం కూడా ఒక 17 లక్షల వరకు తీసుకున్నారు అనే ఒక ఆరోపణ వచ్చింది. అలాగే ప్రస్తుతానికి పోలీస్ స్టేషన్లో సెటిల్మెంట్లు కానీ, అలాగే టెండర్ పనులు, అనధికారికంగా టెండర్ పనులు కానీ ఇవన్నీ కూడా జరుగుతున్నాయి. ఇవి పెద్ద ఇబ్బంది ఏమీ కాదు. అలాగే దేవస్థానం దగ్గర టోల్ గేట్కి సంబంధించి టెండర్ ఎవరైతే వేశారో వాళ్ళ దగ్గర కూడా కొంత అమౌంట్ తీసుకున్నారనే ఆరోపణ ఉంది. ఇక ఎమ్మెల్యే గారి ప్రైవేట్ పిఏ ఒక ఆయన ఉన్నారు, ఆయన ద్వారా కూడా గ్రానైట్ లారీలు అండ్ ఇసుక, ప్రభుత్వ అధికారుల ట్రాన్స్ఫర్లు ఇవన్నీ జరుగుతున్నాయన్నమాట. దీనికి సంబంధించి కూడా కొంత లెటర్లు లెటర్ హెడ్లు, లెటర్లు అవి అమ్ముతూ వసూలు చేస్తున్నారని సొంత క్యాడర్ ఆరోపణలు చేస్తున్నారు. ఇది ఒకసారి కొంచెం చెక్ చేసుకోవాలి. అలాగే నియోజకవర్గంలోని అన్ని మండలాల్లో తెలుగుదేశం పార్టీ నాయకులు సచివాలయ ఉద్యోగుల ట్రాన్స్ఫర్ విషయంలో కూడా అమౌంట్ వసూలు చేశారంట. ఇది మళ్ళీ మరీ చీప్ అండి, మరీ ఇబ్బందికరంగా ఉంటుంది అనమాట. ఏదో అధికారంలోకి వచ్చారు, గెలవక గెలవక గెలిచారు అన్నప్పుడు మరీ ఇంత చీప్గా వెళ్తే ఎట్లా? సో మొత్తం మీద అంటే ఎవరెవరు వసూలు చేశారు, మండల స్థాయిలో ఏ ఏ నాయకులు ఎంతెంత తీసుకున్నారు అనేది కూడా మన దగ్గర డేటా ఉంది, అదంతా మనం చూడక్కర్లేదులే. అలాగే కన్వర్జేషన్ కోసం, ల్యాండ్ కన్వర్జేషన్ కోసం, అలాగే కొత్త పాస్ పుస్తకాల కోసం కూడా ఒక 30% కమిషన్ వసూలు చేస్తున్నారని ఒక ఆరోపణ ఉంది. అలాగే బంగారుపాలెం మండలం కొత్తగా ఎన్నికైన టీడీపీ నేతలు కొంతమంది, వైసీపీలో ఒక నాయకుడు కొంతమంది రియల్ ఎస్టేట్ వ్యాపారాలు చేసుకుంటూ రియల్ ఎస్టేట్ వ్యాపారుల దగ్గర కమిషన్ వసూలు చేస్తున్నారంట. అలాగే 2024 అసెంబ్లీ ఎన్నికల తర్వాత ఒక వైసీపీ జడ్పీటీసీ తెలుగుదేశం పార్టీలోకి వచ్చారు. సో ఆయనకు జడ్పీ చైర్మన్ పదవి ఆమెకు జడ్పీ చైర్మన్ పదవి ఇస్తామని లేదా స్టేట్ లెవెల్ పదవి ఇప్పిస్తామని చెప్పి కొంత ఆరోపణలు ఉన్నాయి. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే మీద కూడా ఇదే తరహా ఈమె ఈ జడ్పీటీసీ అదే తరహా ఆరోపణలు చేశారు. సేమ్ ఇప్పుడు టీడీపీ ఎమ్మెల్యే మీద కూడా సేమ్ ఆరోపణలు వస్తున్నాయి. చూడండి, ఇక్కడ ఎమ్మెల్యే గారి గెలుపు కోసం పనిచేసిన నాయకులకి ఇప్పుడు సరైన విలువ దక్కట్లేదు. పాయింట్ నెంబర్ 1, అది చాలా ఇబ్బంది. అలాగే సంవత్సర కాలంలోనే ఇక్కడ ఈ నియోజకవర్గంలో ఎమ్మెల్యే గారు రిజర్వ్డ్ అయినప్పటికీ, ఎన్నికలకు ముందు అందరికీ అందుబాటులో ఉన్నప్పటికీ, గెలిచిన తర్వాత కాస్త అంటే ఖచ్చితంగా మనం ఆ హోదాను గౌరవించాలి, కానీ మాట తీరు కానీ, ప్లస్ అందుబాటులో ఉండటం కానీ, ప్లస్ అవినీతి ఆరోపణలు కానీ బాగా ఎక్కువగా వస్తున్నాయన్నమాట. అలాగే ఫోన్లో కూడా సరిగ్గా స్పందించడం లేదు. ఎమ్మెల్యే గారి పిఏ కూడా టీడీపీ క్యాడర్కి ఎవరికి కూడా ఫోన్లో కూడా స్పందించడం లేదు. కొన్ని సామాజిక వర్గాలకు అనే ఆరోపణ ఉంది, అది కొంచెం ఇబ్బందికరమే. అలాగే మండల పార్టీ అధ్యక్షులు ద్వారానే అన్ని మండలాల్లో కూడా పరిపాలన జరుగుతుంది, వాళ్ళ ద్వారానే కమిషన్లు అవి వసూలు చేస్తున్నారనే ఆరోపణలు ఉన్నాయి. అలాగే ఎమ్మెల్యే గారికి ఒక ప్రైవేట్ బ్యాచ్ని తయారు చేసుకొని కొంతమంది యువకుల్ని, పార్టీ వాళ్ళని కొంతమందిని బ్యాచ్ని తయారు చేసుకొని కాంట్రాక్ట్ పనులు, అలాగే ఇతర వ్యవహారాలు, ప్రైవేట్ వ్యవహారాల్లో తలదూరుస్తున్నారని కొంత ఆరోపణలు ఉన్నాయన్నమాట. సో ఇదంతా నేను కొంచెం అలర్ట్ చేయడానికి పై పైన టచ్ చేశాను అంతే. అంటే జస్ట్ అక్కడ నియోజకవర్గంలో జరుగుతున్న విషయాల్ని బయటకు వస్తున్నాయి మీన్స్ మౌత్ టాక్ ఉంది, మౌత్ టాక్ ఉంది అంటే గ్రౌండ్ లెవెల్లో చెడిపోతుంది, వ్యవస్థ చెడిపోతుంది అని అర్థం. సో గ్రౌండ్ లెవెల్లో వ్యవస్థ చెడిపోయినప్పుడు దాన్ని సరి చేసుకోవాల్సిన అవసరం ఖచ్చితంగా ఎమ్మెల్యేకి లేదా ద్వితీయ శ్రేణి నాయకులకు, కీలక నాయకులకు ఉంటుంది. అలా లేని పక్షంలో అక్కడ గెలిపించడానికి కష్టపడిన నాయకులు, త్యాగం చేసిన నాయకులు, డబ్బు ఖర్చు పెట్టిన నాయకుల శ్రమ వృధా అవుద్ది. పార్టీ గుర్తించి టికెట్ ఇచ్చినందుకు పార్టీ కూడా బాధపడాల్సి వస్తుంది అన్నమాట.
Thank you.